ఎంతో ధైర్యంగా ఉన్నావు ఇప్పుడు ఏమైందని ఇలా పెరిగిదా తయారయ్యావు చూసావా ఎక్కడ ఉంటాడు చెప్పు సంధ్య అతను ఎక్కడ ఉంటాడు నేను తీసుకొస్తాను ఆ వీడికి పెళ్లి చేస్తున్నారు మరి ఏంటమ్మా అంతా అలాగే ఉన్నారు పదంటే అందరు వచ్చేస్తున్నారు అల్లుడు ఇంకా పట్టుపంచి కట్టుకోలేదేంటి టైం దగ్గర పడుతోంది అయ్యారు సుబ్బరాజు గారు వచ్చారు ఆ వస్తున్నా త్వరగా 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 పెళ్లికి ముస్తాబా అవుతున్నావా వెంకట్ సంధ్య మీకెలా తెలుసు సంధ్య కాదు నీ చరిత్ర తెలుసుకుమార్తీరం సంధ్య పక్క ఊళ్ళోనే ఉందని నిన్న రేసులు చూసేంత వరకు నిజంగా నాకు తెలియదు చూశాక దగ్గరికి వెళ్లి పలకరిస్తే సంధ్యను చంపేస్తారని ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయాను సంధ్య కావాలని ఇప్పటికీ నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటే మిమ్మల్నిద్దరిని కలిపే బాధ్యత నాది ప్లీజ్ అంతకంటేనా అయ్యా పెళ్లి తీసుకురండి నాన్న రాజు నుంచి తీసుకొస్తారు బాబు బసవరాజు బసవరాజు అని నువ్వు రంకేస్తే నీ దొడ్డో ఎద్దులాగా తలోపడానికి నేను కాని నీ కూతురు మెళ్ళు తాళి కట్టడానికి పెళ్లి కొడుకులేడయ్యా బావగారు ఏంటి మా ఇంట్లో పెళ్లికొచ్చావు భోజనానికా అది సరే పెళ్లి కొడుకు నేటి ఈ సైడ్ ఉంచారు పెళ్లి జరుగుతున్నది ఆ సైడ్ కదా పెళ్లి కొడుకు రాంగ్ సైడ్ అచ్చు తప్పు కరెక్ట్ సైడ్ కి ఇప్పుడే బయలుదేరాడు నాతో వస్తాడని నాకు తెలుసు మీకు తెలియదు ఇప్పుడు పెళ్లి ఇక్కడ జరగదు అక్కడ జరుగుతుందని నాకు తెలుసు మీకు తెలియదు నా వెనక రౌడీలు లేరు ఇప్పుడు వస్తారని నాకు తెలుసు మీకు తెలియదు నేను కొట్టుడు బిగించేస్తే అసలు పెళ్లి చేయటానికి మీరు మిగిలి ఉండరని నాకు తెలుసు మీకు తెలియదు రెడీ లేక రాహుకాలం చూసుకుంటారా తప్పిపోయినోడు కోసం తలాకు చోట ఎత్తికినా లాభం ఉంటది కానీ పారిపోయినోడు కోసం ప్రకటన లేసిన కొడుకు జండ ఎత్తేచాడు వంశం మర్యాద చరిత్ర ఏమిటో తెలిసి కూడా నోటితోనే చెప్తున్నా వంశం పరువు మర్యాద చరిత్ర ఏంటని చరిత్ర పెళ్లి కాకుండానే నీ పెద్ద కూతురు ఓ అడ్రస్తో కడుపు జయించుకున్న చండాలపు చరిత్ర ఆ కడుపును కప్పిపుచ్చుకోవడానికి ఎవడో దారే భ తీసుకొచ్చి నీకు పెద్దగా పరిచయం చేసిన నీచమైన చరిత్ర నీ చిన్న కూతురు ప్రేమ కలాపాలు జరిపిన ఆహా దరిద్రమైన చరిత్ర నా నాలుగి తగ్గ విధం కాదు నేను చెప్పేది బద్దమో నిజమో మూడు ముళ్ళు పడకుండానే మూడో నెల కడుపుతో నీ ఇంటికొచ్చి ఎంత నాటకం మాడతాను నీ పెద్ద కూతురు అడుగు అక్క పశు కొంకలతో పాటు పక్కన కూడా పంచుకోవాలనుకున్నా మీ చిన్న కూతురులే కాదయ్యా ఇవన్నీ తెలుసు కూడా నీకు చెప్పకుండా నీ బిడ్డలే అడ్డదారి పట్టిస్తున్నా నీ కన్నవాళ్ళను అడుగు నువ్వు కట్టుకుని పెళ్ళనడుగుర ముందు నువ్వు కాపాడుకోవాలనుకున్న నీ పరువు మర్యాదల్ని నీ వాళ్లే నీ వెనకాల గోతులు తప్పి పాతేసారు ఇంకెక్కడుందండి నీ పర్వం మర్యాద వంచం చరిత్ర యావనే ఏం ఎం కానీ అంతా ఏం చేద్దామని కూర్చున్నారో ఎట్లా అంటే పర్వతకురా పెళ్లి భోజనం చేసేదానికంటే పర్వం ఇంట్లో సాగుకూడదంట గౌరిజనం నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయారు నాకు బాధలేదు కానీ నా అనుకున్న వాళ్ళు మీదందరూ నన్ను ఏకాకిని చేశారు నన్ను మోసం చేసిన వాడిని తిరిగి తీసుకురావడానికి వెళ్ళాడు రాజు మన వంశ గౌరవాన్ని నిలబెట్టడానికి వెళ్ళాడు అన్న పరువు కోసం ప్రాణాలు ఇచ్చే బీహోసలో 的。 ఇన్నాళ్లు గొప్ప వంశానికి వారసుడని అని గర్వపడ్డాను కానీ గొప్పతనం అనేది వంశంలో కాదు వ్యక్తిలో ఉంటుందని ఈ ఈరోజు తెలుసుకుంటాను క్షమించండి నాన్న అడు జీవితము యవ్వనము ఏ కనకరాజు నా అకౌంట్ ఎప్పుడు సెటిల్ చేస్తానా ఇక్కడ నా అకౌంట్ సెటిల్ అయిపోనది నీ అకౌంట్ నేను ఇక్కడ సెటిల్ చేయను ఎల్లప్ప ఇదేంటి అందరూ నేస్తారేమో <gasps> OK!